Topic suchir balaji. ఈ అబ్బాయి ఎవరితను, అసలు ఏం జరిగింది? Is a very young graduate, ఒక 26 ఏళ్ల యువకుడు. ఆయన చాలా మంచి కాలేజీలలో చదువుకున్నాడు. చాట్ జీపీటీకి ఒక 4 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తా ఉన్నాడు. లాస్ట్ ఇయర్ 2024 ఆగస్ట్లో అతను ఆ జాబ్కి రిజైన్ చేసిండు. ఎందుకంటే కాపీరైట్ పాలసీలు, ఆ జనరేటివ్ ఏఐలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆయన రిజైన్ చేసిండు. ఇది తప్పు అని చెప్పి చెప్పిండు వాళ్ళకు. అయినా వాడు వినలేదు. వినకపోతే రిజైన్ చేసి న్యూయార్క్ టైమ్స్కి ఇంటర్వ్యూ ఇచ్చి తర్వాత లాసూట్ ఫైల్ చేద్దాం అనుకున్నాడు. న్యూయార్క్ టైమ్స్కి అక్టోబర్లో ఇంటర్వ్యూ ఇచ్చిండు అనమాట. నవంబర్లో ఆ అబ్బాయి చచ్చిపోయాడు. ఇక ఎట్లా చచ్చిపోయిండు అనే దానికి ఎట్లా అంటే ఇంకా చాలా అసలు సూసైడ్ అని చెప్పి న్యూస్ మీడియా, అమెరికన్ మీడియా చెప్తా ఉంది. కానీ ఫ్యాక్ట్స్ ఏంటి అనేటి కనుక చూస్తుంటే కొంత తేడాగా ఉన్నాయన్నమాట. మరి ఎవరు ఇన్వాల్వ్ అయినరు, ఎట్లా ఇన్వాల్వ్ అయినరు, ఈ అబ్బాయికి న్యాయం జరుగుతుందా లేదా, అసలు ఈ అబ్బాయికా న్యాయం జరిగేది, అసలు ప్రపంచానికా న్యాయం జరిగేది అనేది మీకు ఒకటి చూపించడానికి వెళ్తున్నాను. సో చూడండి ఇది ప్రజలారా, I want show you few details about it. ఈ అబ్బాయి suchir balaji, right? He is a whistle blower. Whistle blower అంటే ఏంటంటే అక్కడ ఎక్కడెక్కడైతే తప్పులు అన్యాయాలు జరుగుతూ ఉంటాయో, ఒక వ్యవస్థలో సంస్థలో కానీ అన్యాయాలు జరుగుతూ ఉంటాయో అవి చూపించే వ్యక్తిని విజిల్ బ్లోవర్ అంటూ ఉంటారు. సో ఆయన చంపేస్తే వాళ్ళ మదర్ ఇంకేం చేసిందంటే ఇది కేసు ఫైల్ చేస్తుండ్రు. వాళ్ళ మదర్ కేసు ఫైల్ చేసి దీన్ని ఎఫ్బిఐకి ఇవ్వాల్సిందే మా అబ్బాయిది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇది అనుమానాస్పద మృతి, ఇతను అనుమానాస్పదంగా చనిపోయిండు. ఎందుకు అంటే company violating copyright laws and alleged that her son has been murdered. అంటే కాపీరైట్ లాస్ మార్చింది ఏ జనరేటివ్ ఏఐ వాళ్ళు అని చెప్పి. ఇగో ఈ అబ్బాయి Suchir Balaji is a software engineer, he work for ChatGPT, right? అయితే ఇంకా కొంచెం కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం అసలు ఏం చేసిందంటే. ఈయన ఏం చేసి ఎందుకు అంటే company after accusing company violating copyright laws. Copyright laws అంటే ఏంటి అంటే మనము ఏదైనా ఒక పని చేస్తూ ఉంటే దానికి ఒక లా ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. అంటే మనం రోడ్డుపై నడిస్తే ఇట్లా నడవాలన్నట్టు, లేకుంటే ఒక కంపెనీలో జాబ్ చేస్తే ఈ పద్ధతిలో జాబ్ చేయాలన్నట్టు, లేకుంటే ఏదైనా కూడా ఒక లా ఉంటుంది, ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అది మనందరికి తెలిసిందే కదా, అది ఒక పద్ధతి ప్రకారం నడవకపోతే ఎటన్నా పోతూ ఉంటుంది. అట్లాంటిది ఇంటర్నెట్లో జనరేటివ్ ఏఐ అంటే ఒక కంటెంట్ క్రియేషన్ అనమాట. ఇప్పుడు నేను మీ అందరితో తెలుగులో మాట్లాడుతున్నాను కదా, ఏదో ఒక టాపిక్, ఇదే లిప్ సింకింగ్ పద్ధతిని ఇంకేదో మనం ఒక చర్య అన్నట్టు ఇంకా వేరే అట్లాంటి సోషల్గా కరెక్ట్గా లేని టాపిక్స్ మనం మాట్లాడినట్టు కూడా చూపించే, it can generate any new content. ఇంకా వేరే వేరే పద్ధతులలో కంటెంట్ క్రియేట్ చేసుకొని మనకి ఇబ్బంది పెడుతుంది ఫ్యూచర్లో. That is generative AI. అంటే ఇది చాట్ జీపీటీ, ఇది ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇవాళ దీని వాల్యుయేషన్ యావరేజ్గా చూస్తూ ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐది ఆల్మోస్ట్ ఒక $200 బిలియన్ ఉంటుంది, రైట్? ఇందులో అన్ని చాలా పెద్ద కంపెనీస్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు చాట్ జీపీటీలో మైక్రోసాఫ్ట్ ఉంది, ఇంకా అట్లాగే మిగతా కంపెనీస్ గూగుల్ కూడా చేసుకుంటా ఉంది, టెస్లా వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, గ్రోక్ అని చెప్పి ఇట్లా అన్ని కంపెనీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నాయి, చేస్తూ ఉన్నాయి, అందులో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఇది $200 బిలియన్ ఉన్న ప్రాజెక్టు ఇంకొక let's say 2030 కల్లా, ఇంకో 5 సంవత్సరాల్లో కనుక చూస్తే ఇది ఒక ట్రిలియన్ డాలర్కి వెళ్ళిపోతుంది ఈ ప్రాజెక్టు. అంటే ఒక 5 టైమ్స్ పెరుగుతుంది. అంటే $200 బిలియన్ ప్రాజెక్ట్ ఇవాళ ఒక $1 ట్రిలియన్ వెళ్తుంది. అంటే 5 సంవత్సరాల్లో 5 రెట్లు పెరుగుతుంది. అంటే చాలా ఎక్కువ డబ్బు అనమాట. మరి ఇంత ఎక్కువ డబ్బు ఉన్నదన్నప్పుడు, ఫౌల్ ప్లే మరి ఉన్నది అన్నప్పుడు అది ఎంత నష్టం జరుగుతుందో చూద్దాం మనం. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాము. ఈ అబ్బాయి ఎందుకు మరి దేశం కోసం ప్రపంచం కోసమే కాకుండా ఎట్లా వర్క్ చేసిండో అసలు మానవాళికి ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట, జనరేటివ్ ఏఐ అనేది. అయితే ఇంకా నేను అట్లా చంపేసిండ్రని వాళ్ళ మమ్మీ చెప్పడం జరిగింది. ఇంకా ఇనీషియల్ పోలీస్ రిపోర్ట్ ఏమో ఇది సూసైడ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ మదర్ ఏమో ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే చాలా రీజన్స్ ఉన్నాయి ఇక్కడ. ఆమె ఏం చెప్తుందంటే cold blooded murder declared by authorities as suicide. ఎవరు చేసినంటే ఇగో San Francisco city police, San Francisco city police వాళ్ళు చేసింది ఇది. కనుక వీళ్ళు ఏం చేశారంటే ఈ ఇనీషియల్గా డిక్లరేషన్ పోలీసు చేసినప్పుడు దీన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయకుండా ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ని యాక్సెప్ట్ చేసిండ్రు, అంటే తీసుకున్నారు. వాళ్ళు సెకండ్ అటాప్సీ చేసిండ్రు. వాళ్ళు ఇంకా ఇది ఇంకా పూర్తి డీటెయిల్స్ దీని మీద జరిగేటివి ఉన్నాయి. అయితే ఇట్లా మనం కిందికి వెళ్తే ప్రజలారా, ఈ చాట్ జీపీటీలు ఎవరున్నారు, ఎందుకు ఇంత మరి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అని కనుక చూస్తే మీకు అసలు కొన్ని ఈయన ఎవరితోటి యుద్ధం చేస్తుండో అనేది కనుక చూస్తే ఇగో Sam Altman is ChatGPT CEO, Taylor దానికి ఏమో టెక్నికల్ ఆఫీసరు. ఇక ఈయన చూస్తే లారీ సమ్మర్స్, ఈయన ఎవరంటే ట్రెజరీ సెక్రటరీ, ఒకప్పుడు రిటైర్డ్ ట్రెజరీ సెక్రటరీ అనమాట. యుఎస్కి యుఎస్ ట్రెజరీ సెక్రటరీలో పెద్ద జాబ్ చేస్తుండే అనమాట లారీ సమ్మర్స్. మిగతా వాళ్ళందరినీ చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద నేమ్స్ అయి ఉన్నాయి. ఎవరు ఎంఎస్యు అంటే ఇంతకంటే ముందు మెలిండా గేట్స్కి పనిచేస్తూ ఉండే. ఇప్పుడు బిల్ గేట్స్ ఫౌండేషన్ ఉంది కదా, దానికి ఒకప్పుడు ఇవరుగా పనిచేసేటోళ్ళు. ఇంకో Nicole is like you know she was the former president for Sony corporation. ఇంకా ఈమెమో ఇన్స్టాకార్ట్కి పనిచేస్తుండే, ఫిజీ సిమో. వీళ్ళందరూ ఒక సైడ్ అయితే ఇంకా కొంచెం కిందికి దిగి చూద్దాం. వాళ్ళందరూ ఎవరిని హైర్ చేసుకున్నారు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి జనరల్ పాల్ నకిసోన్. ఈయన ఎవరు అంటే ఇంకో చూడండి, commander United Security Cyber Command, director National Security Agency, chief secretary. ఈయన ఇంకా ఇంత పెద్ద సెక్యూరిటీ ఆఫీసర్ను హైర్ చేస్తారు. వీళ్ళందరూ కలిసి చేస్తున్న విషయం ఏంటి అని కనుక మనం చూస్తే ప్రజలారా, they are working on artificial intelligence and generative AI. నేను మీకు చెప్పినాను కదా జనరేటివ్ ఏఐ అంటే ఏందో. మరి ఈ చిన్న పిల్లోడు, 26 సంవత్సరాల పిల్లోడు ఇంతమంది దిగ్గజాలతోటి ఇంకా యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇందులో వీళ్ళొక్కలే కాదు, ఇదేంటి చాట్ జీపీటీ. అట్లాగే మనం ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ చెప్పినట్టు గూగుల్ ఉంటుంది, ఇందులో మైక్రోసాఫ్ట్ వాళ్ళు కూడా ఉన్నారు, ఇందులో ఎన్విడియా వాళ్ళు ఉన్నారు, అందరు చాలామంది ఉన్నారు. ఇంతమంది దిగ్గజాలు కలిపి ఉన్న బిజినెస్ ఇది. మరి వీళ్ళందరూ కాపీ రైట్స్ అంటే తప్పుగా చేస్తూ ఉండ్రు, ఈ లాని తప్పుగా యూస్ చేస్తూ ఉండ్రు. ఈ జనరేటివ్ ఏఐకి ఎట్లా ఉంటుందంటే మీకు ఒకటి చూపిస్తాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం, అంటే దీన్ని మెషిన్ లెర్నింగ్ అని అంటాం. మన మెషిన్కి ఏం నేర్పిస్తే మెషిన్ మనకు రివర్స్లో అదే ఇస్తూ ఉంటుంది అనమాట. ఇందులో మనం ఇట్లా కావాలంటే ఇట్లా, అట్లా కావాలంటే అట్లా. అట్లాంటిది ఈ మెషిన్ లెర్నింగ్ని కనుక మనం తప్పుగా కనుక ఇస్తే అది తప్పుగా జనరేషన్ చేస్తుంది కదా, తప్పుగా జనరేట్ చేస్తూ ఉంటుంది ఏంటిది కంటెంట్ని. మరి ఇది తప్పు జనరేట్ కంటెంట్ చేస్తే ఎన్నో కేసులు ఫైల్ అయితే ఇది మనం అది అసలు ఏమి జరగకుండా పోతూ ఉంటుంది. ఇంటర్నెట్ మొత్తమే ఇంకా ఎట్లనా మూవ్ కావచ్చు. అట్లాంటి ఇప్పుడు మన అట్లాంటి నార్మల్ వ్యక్తులు కూడా వీడెక్కడో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఒక యుద్ధంలో అన్నట్టు, లేకుంటే ఒక ఇళ్ళలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్నట్టు, అన్కాన్స్టిట్యూషనల్ టాపిక్లలో కూడా మాట్లాడిండు అన్నట్టు కనుక జనరేట్ చేస్తే ఎంత ఇబ్బంది అవుతుంది అది మనకు. అందుకని ఈ అబ్బాయి ఏం చేసిండంటే ఇవన్నిటి కోసం ఫైట్ అవుట్ చేసిండు, ఇది తప్పు లాస్, ఇది ఉండకూడదు అని చెప్పి. అయితే ఈయన చనిపోయినప్పుడు ఎందుకు ఫౌల్ ప్లే అయింది అని మరి వీళ్ళ అమ్మగారు చెప్తా ఉన్నారు అంటే మనం కొంచెం పైకి వెళ్ళి చూద్దాం. అటాప్సీ రిపోర్ట్ ఫస్ట్ దేమో సూసైడ్ అని చెప్పిండ్రు. ఎందుకంటే సిటీ పోలీస్ నేను మీకు చెప్పినాను కదా, అది అందులో ఎంత ఫౌల్ ప్లే ఉందో ఇంకేం లేదో మనకు తెలియదు, ఎందుకంటే సెకండ్ రిపోర్ట్ కన్ఫర్మ్డ్గా లేదు కాబట్టి. ఇంకా కూడా ప్రైవేట్ ఎగ్జామినర్ వచ్చి వీళ్ళు కన్ఫర్మ్డ్గా ఇది సూసైడ్ అయితే చెప్పలేదన్నమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే బ్లడ్ స్పాట్స్, ఇప్పుడు వీళ్ళు ఏమైంది అంటే బ్లడ్ స్పాట్స్ బాత్రూంలో కూడా ఉన్నాయి అన్నట్టు వచ్చాను. అంటే ఫస్ట్ తలకి దెబ్బ తాకింది బాత్రూంలో అన్నట్టు చెప్పి చూపిస్తున్నారు. ఇంకా డస్ట్బిన్ ఇవి అవి కూడా అన్నీ పడేసి ఉన్నాయి అక్కడ అన్నట్టు, బ్లడ్ కూడా అక్కడిక్కడ పడిపోయింది అన్నట్టు. తర్వాత అపార్ట్మెంట్ అంతా చిందరవందరంగా ఉంది అని. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఎవిడెన్సెస్ అన్నీ సరిపోవు అని సిటీ పోలీస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ అబ్బాయిని షూట్ చేసినప్పుడు ఇంకా బ్లడ్ ఇక్కడక్కడ స్పిల్ అయింది. తర్వాత ఈయన కంటెంట్ ఎట్లా అంటే ఒక లొకేషన్ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళే క్రమంలో కూడా ఉన్నాడు. లెట్స్ ఇక్కడ ఒక రూమ్లో ఉన్నాడు, ఇక్కడ ఒక పొజిషన్లో. తర్వాత ఆయన డోర్ దాకా ఇంకా పాక్కుంటూ వెళ్తూ ఉన్నాడు అనేది జరిగింది. అందుకని ఇక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఈ డోర్ హ్యాండిల్ని చూస్తే ఇది కూడా బ్లడ్ స్టెయిన్ అయి ఉంది అని చెప్పి చెప్పిండ్రు. ఎట్ the same time ఇంకా ఆయన లంచ్ తీసుకున్నాడు ఈ అబ్బాయి, మరి లంచ్ ఏదో ఒకటి అనుకోని ఆయన ఇంకా దాన్ని elon Musk కూడా అవును ఇది సూసైడ్ లాగా లేదు అని చెప్పి elon Musk కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక వీళ్ళందరి నుంచి కిందకి అయిన తర్వాత మళ్ళీ ఒకటి కిందకి వచ్చి చెప్తున్నా చూడండి ప్రజలారా, మనమంతా ఇది ఎప్పటి నుంచో ఇది ఆల్మోస్ట్ మోర్ దెన్ 10 days అయింది. నేను వీళ్ళ మదర్ చెప్పిన దానికి ఎప్పుడో రీట్వీట్ చేశాను, తర్వాత దీన్ని లైక్ కూడా కొట్టినాను. అట్లాగే వీళ్ళ మదర్ ఆవిడ గారు ఏం చెప్తారంటే వాళ్ళ దగ్గర డబ్బులు అయిపోతున్నాయి, ఎందుకంటే ఇక్కడ లాయర్ ఫీజులు కానీ ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ బిల్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. ఒక $1,000 ఒక $2,000 అట్లా ఉంటుంది పర్ అవర్ బిల్లు. సో ఇట్లా ఉంటాయి కాబట్టి చాలా కాస్ట్లీ బిల్స్ అవుతున్నాయి. కాబట్టి నేను నా కొడుకు కోసం న్యాయం జరగడం కోసం నేను కొంత సహాయం అందచేయండి అని చెప్పి వాళ్ళ మదర్ కొంత డొనేషన్స్ అడగడం జరిగింది. నేను నా వంతు ప్రయత్నంగా నేను కూడా చేసినాను.